కుత్బుల్లాపూర్ నూట ముప్పై రెండు డివిజన్ పద్మానగర్ ఫేజ్ టూ రింగ్ రోడ్ వద్ద చింతల్ పద్మశాలి సంఘం అంతర్నిలో రూపొందించిన నూతన సంవత్సర ను ఎమ్మెల్యే కేపీ వివేకానంద ఆవిష్కరించారు ఈ సందర్భంగా చింతల్ పద్మశాలి సంఘం సభ్యులు ఎమ్మెల్యే కేపీ వివేకానందని సాలువతో ఘనంగా సత్కరించారు అనంతరం చింతల్ పద్మశాలి సంఘం అధ్యక్షులు పాలడు సత్యనారాయణ పుట్టినరోజు సందర్భంగా ఎమ్మెల్యే కేపీ వివేకానంద్ కేక్ను కట్ చేయించి సాలువతో సత్కరించారు ఈ కార్యక్రమంలో చింతల్ పద్మశాలి సంఘంతో పాటు బీఆర్ఎస్ పార్టీ కుత్బుల్లాపూర్ నియోజకవర్గం సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు ఏర్పాటు వీక్షిస్తున్న గౌరవ పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్తే తెలియజేసుకుంటూ ముఖ్యంగా ఈరోజు నూతన సంవత్సరం సందర్భంగా ముందుగా మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా నూతన సంవత్సర శుభాకాంక్షలు రెండోది మనకి ఇక్కడ మన పెద్దల అధ్యక్షులు సత్యనారాయణ గారి పెద్దలు వారి జన్మదినం కాబట్టి మనందరి తరఫున సత్యనారాయణ గట్టిగా చెప్పడం తెలియజేద్దాం మరి ముందుగా నేను జరిగిన ఎన్నికల్లో ఇంతకుముందు మన ప్రధాన కార్యదర్శి ఆంజలి గారు చెప్పినట్టు మీ అందరి యొక్క ఆశీర్వాదం కొని మీ అందరి యొక్క పట్టుదలతో రాష్ట్రంలోని అత్యధిక మేరటితో గెలిపించినటువంటి మీ అందరికీ నేను పరిస్కరించి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా వాస్తవానికి కార్యక్రమం మనం సాయంత్రం అనుకున్నాం కానీ నా టైం టేబుల్లో పదిహేను పదులను ఆశపెట్టారు అడగగానే మరి సత్యనారాయణ గారు ఆంజలి గారు మన దగ్గర పిలుచుకొని ఖచ్చితంగా పొద్దులు పెడుతున్నాం సరే అని పెట్టడం చాలా సంతోషంగా ఉంది దానికి మనస్ఫూర్తి నేను మీకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను నాకు తెలుసు మీ అందరికీ కూడా గడిచిన పది సంవత్సరాలుగా అనేక కార్యక్రమాలు చేసుకుంటూ ఉండిపోతా ఉన్నాం ఇంకా కూడా చేయాల్సిన అవసరం ఉన్నది ప్రధానంగా మన చింత పద్మశాల సంఘం ఏకైక లక్ష్యం భూమి నుండి కూడా ఒక చక్కటి భవన నిర్మాణం చేసుకుంటే బాగుంటుంది స్థలం సేకరించుకుని అని చెప్పేసి చాలా రోజుల నుంచి కూడా ఉన్నది ఒక క్లాత్ విషయంలో వెళ్ళి ఎంత కూడా అయిపోయిన తర్వాత మళ్ళీ దాంట్లో లీగల్ ఇడిగేషన్స్ కావడంతో మళ్ళీ దాన్ని మనం వ్యక్తి తీసుకున్నాం ఇప్పుడు కూడా స్థలాన్ని వాళ్ళు సేకరించుకుని ఆల్రెడీ దానికి అవసరమైనటువంటి అడ్వాన్స్ అమౌంట్ కూడా ఇచ్చి పెట్టడం జరిగింది మరి ఎలక్షన్ కాగానే మనం వాళ్ళ దానికి అప్రోచ్ అయినా మరి మీరు చూస్తున్నారు కదా ఎలక్షన్ కాగానే నెల కూడా కాలేదు నెల పదికొట్లు కాలేదు కొంత టైం ఇయర్ నాకు పాత లెక్కలను డ్రీర్ చేసుకుంటే మనకు కొత్త లెక్కలు వస్తాయి పాతే ఇక్కడ